హాయ్ అండి, ఈరోజైతే మనం వీడియోలో చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో ఒంటికి బాగా వేడి చేసినప్పుడు చలువ చేసేలాగా కమ్మనైన పాయసం అయితే చూపించబోతున్నానండి. ల్యాప్టాప్లో ఎక్కువగా కూర్చునే వాళ్ళకి, ఎండలో ఎక్కువ పనిచేస్తారు కదా, అలాంటి వాళ్ళకి కానీ, ఎక్కువ నిల్చుకొని పనిచేసే వాళ్ళకి యూరిన్ రాకుండా చాలా కష్టపడుతూ ఉంటారండి పాపం. అలాంటి వాళ్ళ కోసము ఇలా వారానికి ఒక గ్లాసు, అలా కుదరకపోతే నెలకి ఒక గ్లాసు కూడా తాగొచ్చండి. పిల్లలు కూడా కడుపు నొప్పి, యూరిన్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తుంది. పిల్లలు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా టేస్టీగా తాగేస్తారండి. స్టవ్ ఆన్ చేసుకునేసి కుక్కర్ అయితే పెట్టేసుకుందాము. ఇందులో ఒక గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకున్నాము. పెసరపప్పు జస్ట్ అలా వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా ఫ్రై చేసుకునే దానివల్ల పెసరపప్పు తింటే కొందరికి సెట్ అవ్వదండి, కోల్డ్ వస్తుంది. అలాంటి వాళ్ళు పెసరపప్పు వండేటప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒకసారి వాటర్ పోసి ఉంచేసారంటే మనకి కోల్డ్ రాకుండా కాపాడుకోవచ్చండి. ఒకసారి వాటర్ పోసి ఉంచేసి పప్పు అంతా మునిగేంత వరకు అయితే వాటర్ పోసేసుకుందాము. కుక్కర్ మూత పెట్టేసుకునేసి ఒక ఫైవ్ విజిల్స్ వరకు దీన్ని ఉడికించుకుందామండి. ఇంత లోపల స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక కడాయి అయితే పెట్టేసుకుందాము. ఇందులో టూ స్పూన్స్ వరకు నెయ్యి వేస్తున్నానండి. మీకు నెయ్యి వద్దంటే ఆయిల్ కూడా పోసుకోవచ్చండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత జీడిపప్పు వేస్తున్నాను, తుంచేస్తున్నానండి. మనకి ఎంత కావాలంటే అంత వేసుకొని ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష, ఎండు ద్రాక్ష కూడా మనకి చాలా మంచిది హెల్త్కి, ఇది కూడా సలవ చేస్తుంది బాడీకి. కొబ్బరి కాలు కప్పు సన్నగా తురిమేస్తున్నానండి. మీకు తురిమి వద్దంటే దబ్బలు దబ్బలుగా కోసి కూడా వేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇది లాస్ట్లో వేసి ఫ్రై చేస్తున్నాడు. మీకు కావాలంటే ఫస్టే కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, ఎలా అన్నా చేసుకోవచ్చు అండి. బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇంత లోపల ఫైవ్ విజిల్ తర్వాత కుక్కరు విజిల్ అంతా పోయిన ఆవిరంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి. బాగా అయితే కుక్ అయిపోయింది. దీన్ని బాగా కవ్వము లేకపోతే గరిటతో మ్యాష్ చేసి అయితే తీసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి కుక్కర్ని పెట్టుకుందాము. ఇందులో నాకు వాటర్ చాలేదనేసి అర గ్లాస్ వరకు పాలైతే పోస్తున్నానండి. పచ్చి పాలు పోసుకోవచ్చు, లేకపోతే కాచి చల్లార్చిన పాలు కూడా పోసుకోవచ్చు అండి. మీకు పాలు నచ్చకపోతే వేడి నీళ్ళు ఉంటుంది కదా, వేడి నీళ్ళు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బాగా అయితే మిక్స్ చేసేసుకుందాము. కొద్దిగా చిక్కగా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ముక్కాలు కప్పు వరకు బెల్లం వేస్తున్నాను. బ్రౌన్ షుగర్ కూడా వేసుకోవచ్చు, అలా లేకపోతే చక్కెర కూడా వేసుకోవచ్చు అండి. మనకి ఎంత స్వీట్ కావాలో దానికి తగ్గట్టుగా అయితే వేసేసుకుందాము. బెల్లం అయితే బాగా కరగనియాలి. ఈ బెల్లాన్ని దంచేసుకోవచ్చు, తురిమి కూడా వేసుకోవచ్చు అండి. అప్పుడు త్వరగా అయితే కరిగిపోతుంది. చిటికెడు సాల్ట్ అయితే వేసేసుకుందామండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొద్దిగా ఒక అర గ్లాస్ వరకు పాలైతే పోస్తున్నానండి. ఈ పెసరపప్పు అనేది మనకి చాలా తిక్కుగా మారిపోతుంది, అందుకనేసి ఒక రవ్వ పలుచగా వచ్చేదానికి ఈ విధంగా అయితే పోస్తున్నానండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకే ఒక షార్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఒక స్పూను యాలకుల పొడి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మొత్తాన్ని బాగా అయితే మిక్స్ చేసేసుకుందామండి. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా క్యాష్యూ, ఎండు ద్రాక్ష, ఈ మిశ్రమాన్ని అయితే వేసేసుకుందాము. వేసేసుకునేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనకు కావాలంటే ఇప్పుడు మీకు నిండా తిక్కుగా అనిపిస్తే కొబ్బరి పాలు ఉంటుంది కదా, కొబ్బరిని మిక్సీ పట్టుకునేసి ఆ పాలు మాత్రం పోస్తే కూడా చాలా అంటే చాలా పలుచగా అయిపోతుంది, నీళ్ళుగా అయిపోతుంది పాయసము. చూసారా? అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాము. మనకి చాలా హెల్తీ అయిన కమ్మనైన పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో అయితే కమెంట్స్ చేసేసుకోండి. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా హెల్తీగా ఉండాలనేసి కోరుకుంటున్నానండి. Thanks for watching.